Valentine's డేను అడ్డుకునేందుకు తాము సిద్ధంగా ఉన్నామని విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర ప్రచార ప్రముఖ్ బాలస్వామి హెచ్చరించారు. పబ్బులు, క్లబ్బులు, హోటళ్లు, సినిమా థియేటర్లు, పార్కుల్లో కల్తీ ప్రేమను ఒలకబోసే ఈ దుర్మార్గపు చర్యను ఖండిస్తున్నట్లు తెలిపారు. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలపై దాడి చేస్తూ విదేశీ పాశ్చాత్య సంస్కృతిని యువతపై బలవంతంగా రుద్దే కార్పొరేట్ శక్తులను బజరంగ్ దళ్ అడ్డుకుంటుందన్నారు.
జై శ్రీరామ్. వాలంటైన్స్ డేను అడ్డుకునేందుకు బజరంగ్ దళ్ సిద్ధంగా ఉంది. క్లబ్బులు, పబ్బులు, హోటల్స్, సినిమా థియేటర్లు, పార్కులు, రకరకాల ప్రదేశాలలో కల్తీ ప్రేమను ఒలకబోసేటటువంటి ఈ యొక్క దుర్మార్గమైనటువంటి చర్యను విశ్వ హిందూ పరిషత్ తీవ్రంగా ఖండిస్తా ఉంది. భారతీయ సంస్కృతి సంప్రదాయాలపై దాడిని చేస్తూ విదేశీ పాశ్చాత్య సంస్కృతిని భారతీయ యువతపై బలవంతంగా రుద్దుతున్నటువంటి ఈ కార్పొరేట్ శక్తులను అడ్డుకొని తీరేందుకు బజరంగ్ దళ్ సిద్ధంగా ఉంది.